మామా మీరు ఇప్పుడు చూస్తున్న వాటర్ ఫాల్స్ ఏ అమెజాన్ ఫారెస్ట్ లేదా కర్ణాటకనో కేరళనో కాదు, జస్ట్ నంద్యాల నుండి ముప్పై కిలోమీటర్లు వెళ్లే ఓపిక నీకుంటే నీ కళ్ళ ముందు కనువిందు చేస్తుంది ఈ అద్భుతమైన వాటర్ ఫాల్స్. ఎన్ని రోజులు మామ నాలుగు గోడల మధ్య ఉంటావు? నంద్యాల నుంచి బయటికి రా, ఎక్స్ప్లోర్ చేయి, ఎనర్జీ వస్తుంది. ట్రెక్కింగ్ చేయి, థింకింగ్ కెపాసిటీ పెరుగుతుంది. వెళ్ళి నేచర్ ని పలకరి, నీ నుండి నీ స్ట్రెస్ ని దూరం చేస్తది. కొండలు గుట్టలు ఎక్కువ దిగు, నడుసు, ఉరుకు, ఫిట్టుగుంటావు. వాటర్ ఫాల్స్ కోసం ఎక్కడెక్కడికో వెళ్తుంటాం, ఒక్కసారి ఇక్కడికి రండి మామ. ఈడనే గుడిసేసుకొని గుట్టుగా బతకాలనిపిస్తాది. ఎలా వెళ్ళాలో తెలియదా? పోనీ వెళ్ళే ఓపిక లేదా? నేనున్నా కదా మామ. వెళ్ళాలనుకున్న వారికి నా కళ్ళతో దారి, రాలేని వారికి వీడియోలో ప్రకృతి అందాలు చూపిస్తా. మెయిన్ మ్యాటర్ చెప్పడం మర్చిపోయాను, ఫ్యామిలీ అండ్ లేడీస్ ని అస్సలు పిలుచుకొని రావద్దండి. చిరుతపులులు తిరిగే ఏరియా మామ ఇది. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది మామ. ఈ అద్భుతమైన వాటర్ ఫాల్స్ చూడడానికి నిద్ర లేచి దప దప రెడీ అయి బైక్ వేసుకుని బర్రని నంద్యాల నుండి తమ్మరాజుపల్లి అయితే స్టార్ట్ అయ్యాం. దారి మధ్యలో మేము చదివిన, మా వాడు చదివిన ఆర్జీఎం శాంతిరామ్ ఇంజనీరింగ్ కాలేజీలు దాటుకొని అలా పాణ్యంకైతే చేరిపోయాం. మామ ఇక్కడ నుంచి రైట్ తీసుకుంటే పిన్నాపురం వస్తది. అక్కడ కూడా అద్భుతమైన వాటర్ ఫాల్స్ ఉంది. మన దానిలో వీడియో కూడా ఉంటుంది, చూసేయండి. ఇలాంటి నేచర్ లో బైక్ వేసుకుని ఫ్రెండ్స్ తో వెళ్తుంటే ఆ మజానే వేరు మామ. మీ లైఫ్ లో కూడా అలాంటి ఫ్రెండ్స్ ఉంటే కమెంట్ చేయండి మామ. మనం ఇప్పుడు తమ్మరాజుపల్లకి అయితే చేరుకున్నాం. అక్కడి నుండి లెఫ్ట్ తిరగకుండా స్ట్రైట్ కర్నూలు రోడ్ కి వెళ్తే కాస్త దూరం వెళ్తే పెట్రోల్ బంక్ అయితే వస్తుంది. పెట్రోల్ బంక్ కాస్త ముందుకి మౌంటైన్ అనే కేఫ్ వస్తుంది. కేఫ్ కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గా మామిడి తోట అయితే ఉంటుంది. దాని పక్కనే ఒక మట్టి రోడ్ అయితే వస్తుంది మామ. స్ట్రైట్ గా మట్టి రోడ్ లో వెళ్తే ఆపోజిట్ లో ఒక గేట్ అయితే కనిపిస్తుంది. అడ్డంగా వాటర్ కూడా ఫ్లో అవుతుంటాయి చిన్న కాల్వల. ఆ వాటర్ వచ్చేసి వాటర్ ఫాల్స్ నుంచి వచ్చిన వాటరే మామ.
హాయ్ మామ, నంద్యాలకి దగ్గరలో ఇంకో వాటర్ ఫాల్స్ పడిందని తెలిసి
ఏడ పడింది? కింద పడిందా మీద పడిందా?
కింద పడింది.
హాయ్ మామ, నంద్యాలకి దగ్గరలో మరొక వాటర్ ఫాల్స్ ఉన్నాయని తెలిసి ఇప్పుడైతే తమ్మరాజుపల్లి దాటి ఇక్కడికైతే వచ్చేసాం. ఈ రూట్లో వెళ్తే ఆ వాటర్ ఫాల్స్ అయితే చూడొచ్చంట. పదండి వెళ్దాం.
ఎంత దూరం పోవాలి?
రెండు కిలోమీటర్లు పోవాలంటే
పోంపంగా.
ఈ నీటిలోనే రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలి. మా జర్నీ సాగుతుంది ఇలానే. ఈ వాటర్ ఫాల్స్ నీళ్ళే ఇట్లా కిందికి వచ్చి పారుతున్నాయి. అతి దగ్గర
మా భయం ఏంటంటే పాములు ఉంటాయని భయం నాకైతే. ఏడ పాములు ఉంటాయో, ఏడ ఎలగొడ్లు వస్తాయో భయం.
అందరూ రోడ్డు మీద నడిచి చూసింటారు, రాళ్ళలో నడచడం చూసింటారు వాటర్ ఫాల్స్ కోసం. ఒసామా బిన్ లాడెన్
ఈ నీళ్ళలోనే రెండు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తున్నాం. అసలు వాటర్ ఫాల్స్ ఎలా ఉందో చూడాలని నాకు కూడా కోరిక ఉంది. వెళ్దాం పదండి.
గుంటుంది రాడా?
కింద పడాడు వాడు. డ్రోన్ ఏమైనా ఏం లేవులే, స్వీట్ అది తిన్నికే, మంత్రాలయం ప్రసాదం అది.
ఏం కాలే,
అయిందా డ్రోన్కి?
రూమ్కి ఏం కాలే.
ఇంకేం కాలేదు, పెట్టేసి.
నార్మల్ వాటర్ ఫాల్స్ కన్నా ఈ వాటర్ ఫాల్ డిఫరెన్స్ ఏంటంటే పోయేటప్పుడు బాగా ఎక్సైటింగ్ ఉంటుంది నడుచుకుంటూ పోతుంటే.
అడవిలోనే ఉన్నాం మనం.
పులులు, చిరుత పులులు కూడా వచ్చినాయట సీరియస్గానే.
సీరియస్గా.
చిరుతపుల్లలా
మావాడు తప్పుడు అడుగులు వేస్తున్నాడు. చిన్నప్పుడు వేయాల్సినట్టు ఇప్పుడు వేస్తున్నాడు తప్పుడు అడుగు. వన్ కిలోమీటర్ వాటర్ లోనే నడుచుకుంటూ వెళ్తున్నాం. అసలు వాటర్ ఫాల్స్ ఉందా అనే డౌట్ వచ్చింది మామ. ఇంతలో ఒక బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ వ్యూ అయితే కనపడింది. అమ్మయ్య, ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గరికి అయితే వచ్చేసాంలే అనుకున్నాం మామ. ఇంకా వన్ కిలోమీటర్ అయితే ఇదే వాటర్ లో నడుచుకుంటూ వెళ్ళాలంట మామ. రాను రాను సిచ్యువేషన్ అయితే చాలా టఫ్ గా అయితే మారిపోయింది. వెనుకకు వెళ్ళలేని పరిస్థితి. ఇంకా ముందు చాలా ఘోరంగా అయితే ఉంటుందంట మామ. మాకైతే ఒక అబ్బాయి దారి చూపించి హెల్ప్ అయితే చేశాడు. ఆల్రెడీ ఆ అబ్బాయి ఒకసారి విజిట్ అయితే చేశాడంట వాటర్ ఫాల్స్ దగ్గరికి.
చాలా ప్రమాదకరంగా ఉంది బ్రో.
కష్టంగా ఉన్న చాలా బాగుంది మామ, థ్రిల్లింగ్ ఉంది ఎక్స్పీరియన్స్.
మామ ఇక్కడికి వస్తే కంపల్సరీ ఫ్రెండ్స్ మాత్రం రండి. ఒక టూ కిలోమీటర్స్ ఇట్లా వాటర్లోనే పోవాలి. ఒకరిద్దరు వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడతారు. అంటే ఇంకొకటి ముఖ్యమైన థింగ్ వచ్చేసి ఇక్కడ చిరుతపులు దిగుతారంట. ఆల్రెడీ పేపర్లో దానిలో ఛాన్సాలు ఉన్నాయి, మనం కూడా చూసేస్తాం.
ఇప్పుడు వీడియో తీస్తుంది కూడా ఒక చిరుతపులే, అది వేరే విషయం.
నమ్మగారి
ట్రెక్కింగ్ మాత్రం చాలా బాగుంటుంది. త్వరగా వచ్చేసేయండి సరేనా?
వర్షం వర్షం కూడా పడుతుంది, ఇంకా బాగుంటది. పంపరు
చెప్పు పడేసుకున్న వీరుడు మామ. ఈ కట్ట దగ్గర నుంచి రైట్ సైడ్ తీసుకొని కొంచెం అప్ అయితే ఎక్కాలి. ఒక బ్యూటిఫుల్ వ్యూ అయితే కనిపిస్తుంది, చూసేయండి. చాలా బాగుంటుంది వ్యూ అయితే. ఇంకా చాలా బాబు నడవలేకుంటున్నాం. వాటర్ ఫాల్స్ కు ఒక దండం అనుకున్న ప్రతిసారి ఒక స్టన్నింగ్ వ్యూ తో మనకి బూస్ట్ ఇస్తుంది ఈ నేచర్.
ఎక్కడ రావాలి? నీళ్ళల్లో నుంచే పైనుంచే.
నీళ్ళంటే భయం వేస్తుంది కానీ నీళ్ళు కాడికి పోతున్నాం.
నీళ్ళు ప్రశాంతంగా ఉంటే లోతు భయంకరంగా ఉంటుంది.
మమ దారి అయితే ఇక్కడ నుంచి చాలా ప్రమాదకరంగా అయితే మారింది. వాటర్ ఫాల్స్ అయితే దగ్గరే ఉంది కానీ టైం అయితే ఇక్కడే చాలా తీసుకుంది. కొండలు ఎక్కడం, గుంతలు చాలా ఉన్నాయి. చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి ఇక్కడ నుంచి.
చాలా ప్రమాదకరం బ్రో. అసలు కొంచెం చేయండి కావాలంటే.
ఇందాక వాడు గుంతలో పడితే ఇప్పుడు వీడు గుంతలో పన్నాడు మామ. డ్రోన్ కి అయితే ఏం కాలేదు, అందులో కెమెరాలు అవన్నీ ఉన్నాయి. దారి మధ్యలో అన్న వాళ్ళు అయితే కనపడారు. వాళ్ళైతే వాటర్ ఫాల్స్ చూసి రిటర్న్ అయితే అయ్యారు.
పాటలు వల్ల జాగ్రత్త ఆడ జాగ్రత్త ఇక్కడ ఎక్కువ పెడతా ఉంటారు.
మా కోసం, మాకు దారి చూపించడం కోసం మళ్ళీ వాటర్ ఫాల్ దగ్గరికి మాతో పాటు వచ్చారు అన్న వాళ్ళు. డ్రోన్
దగ్గర
ఫైనల్ గా అతి కష్టం మీద వాటర్ ఫాల్ దగ్గరికి అయితే చేరుకున్నాం మామ. ఒకసారి వ్యూ చూస్తే మెంటల్ ఎక్కిపోతారు.
అట్లే అట్లే ఉండు.
డ్రోన్ వీడియోస్ అయితే సూపర్ గానే వచ్చాయి, ఒకసారి చూసేయండి మామ.
Feet on the ground, the world's alive. Every corner's got a vibe. Skyline shifting wide and far. Wheels turning the maps a blur. Chasing the wind, we're travelers. Move, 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 the road is calling. Jump, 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 the sun keeps falling. Round and round the globe is spinning. Wanderlust groove, we're always winning. Mountains rise and oceans play. Neon lights, so golden day. Every step's a story told. Heartbeat matches the rolling train. City lights like a liquor and no aim. No end in sight, just start again. Move, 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 the road is calling. Jump, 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 the sun keeps falling. Round and round the globe is spinning. Wanderlust groove, we're always winning. Move, move, the road is calling. Jump, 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 the sun keeps falling, keeps falling. Round and round the globe is spinning. Wanderlust groove, we're always winning. Move, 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 the road is calling. Jump, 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 the sun keeps falling. Round and round the globe is spinning. Wanderlust groove, we're always winning. Move, move, the road is calling. Feet on the ground, the world's alive. Every corner's got a vibe. Skyline shifting wide and far. Wheels turning the maps a blur.
Direct వాన వానికి వెళ్ళి పడుతుంది. మాట్లాడే.
Chasing the wind, we're travelers.